ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, చాలా కష్టాలు పడుతున్నాము, ఎన్ని పూజలు చేసినా సరే మాకు ఎటువంటి ఫలితం ఉండటం లేదు, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారండి. మాకు తెలిసిన వారు కూడా చాలామంది గురువుగారికి చూపించుకుంటున్నారు ఫ్రెండ్స్. వారికి అందరికీ కూడా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఎందుకంటే వారు సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారం చూపిస్తున్నారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్తారండి. స్త్రీ పురుషుల వశీకరణ చేయబడును. ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ప్రతిదీ కూడా పరిష్కారం అవుతుందండి. కాబట్టి ఒక్కసారి ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వ్యక్తి మనసులో ఎటువంటి భావనలు ఉన్నాయి, ఈ సమయంలో నీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో అన్నీ కూడా చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. వీటిలో ఒక నెంబరు తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. చూశారు కదండి, 4 నెంబర్స్ ఉన్నాయి కదా. భార్యాభర్తలు కావచ్చు, మీరు ఇష్టపడిన వ్యక్తులు కావచ్చు, నో కాంటాక్ట్లో ఉన్న వ్యక్తుల గురించి కావచ్చు, అంటే కొన్ని కారణాల వల్ల ఇద్దరూ కూడా విడిపోయి ఉండవచ్చు. అలా మీకు దూరంగా ఉన్నవారు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోవాలి అని మీరు అనుకుంటూ ఉంటారు కదా. ప్రతి ఒక్క నెంబరు కూడా ధ్యాస పెట్టి చూడండి. మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో ఆ వ్యక్తిని తలుచుకుంటూ, పరమేశ్వరుని తలుచుకుంటూ ఒక నెంబర్ని అయితే చూస్ చేసుకోండి. ఒక నెంబర్ని అయితే అనుకోండి. ఒకవేళ నలుగురు గురించి కూడా తెలుసుకోవాలి అనుకుంటే 4 నెంబర్లు కూడా చూస్ చేసుకోవచ్చు. లవ్ పర్సన్ మాత్రం గురించే చూడాలి అనే రూల్ అయితే లేదండి. ఇంట్లో వారి కోసమైనా, ఫ్రెండ్స్ కోసమైనా, ఎవరి కోసమైనా సరే ఈ రీడింగ్ అనేది చూడవచ్చండి. ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. మీకు నచ్చితే కనుక తీసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్గా చూడండి, లేదా బాబాగారి సందేశంలా భావించండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా అయితే ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే తెలుసుకుందాము. నెంబరు ఎవరైతే కోరుకున్నారో, ఎవరి గురించి కోరుకున్నారో, వారి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో తెలుసుకుందామండి. వారి కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో వారైతే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారండి. లవ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదంటే మీ లైఫ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, సోల్మేట్ అయి ఉండవచ్చు. వారైతే అన్నీ మీరే అని అనుకుంటున్నారు. మీరు కూడా అలాగే ఆలోచిస్తారు. అన్నీ కూడా ఆ వ్యక్తే అనుకుంటారు. అయితే మీ గురించి మంచి విషయాలన్నీ కూడా బాగా తెలుసు. చాలా మంచి మనసుతో వారు ఉన్నారు. మీరంటే వారికి చాలా ఇష్టం. మిమ్మల్ని అయితే ఒక లైఫ్ పార్ట్నర్గా భావిస్తున్నారు. ఒకవేళ మీరు లైఫ్ పార్ట్నర్ అయితే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. ఆ వ్యక్తి మీకు కలలో కూడా ద్రోహం చేయాలి అని అనుకోవటం లేదు, మోసం చేయాలి అని అనుకోవటం లేదు. ఇద్దరి మధ్య చాలా ప్రేమ అయితే ఉంది. అసలు వారు ఏం ఆలోచిస్తున్నారు అని తెలుసుకోవాలి అని ఉంది కదా. మీ గురించి అయితే చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మొత్తానికి వారైతే మీతో కలిసి ఫ్యూచర్ని ఊహించుకుంటున్నారు. వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీతో వారి ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు. మీతో కలిసి జీవితాంతం సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నారు. మీతో చాలా సెలబ్రేషన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీతో కలిసి సరదాగా తిరగాలి అనుకుంటున్నారు. మీతో తన కుటుంబంతో సంతోషంగా గడపాలి అని కోరుకుంటున్నారు. ఇప్పుడు ఈ క్షణం అయితే వారు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మిమ్మల్ని చాలా గుర్తు తెచ్చుకుంటున్నారు. ఒకవేళ వారు ఈ సమయంలో మీ పక్కన ఉండకపోవచ్చు, దూరంగా ఉండి ఉండవచ్చు. మిమ్మల్ని కలవటానికి రావాలి అని అనుకుంటున్నారు. ఏవైతే ఎనర్జీస్ ఉన్నాయో అవన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఎవరైతే మీరు అనుకుంటున్నారో మనసులో ఆ వ్యక్తి మీరు కలిసి చాలా సంతోషంగా ఉంటారు. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. మీరు ఎవరి కోసమైతే రెండవ నెంబర్ కోరుకున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకుందామండి. చాలా మంచి మనసు అని, మీరు నిజాయితీగా ఉంటారు అని, మీరు చాలా మంచి వ్యక్తి అని, మీరు చూపించే ప్రేమ చాలా విలువైనది అని, మీరు రిలేషన్షిప్కి చాలా విలువ ఇస్తారు అని, తెలివితేటలు కూడా ఎక్కువ అని, లైఫ్లో ఏం జరుగుతుంది, జనాలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని ప్రతిదీ కూడా ముందే పసిగడతారు అని అయితే ఆ వ్యక్తి మీ గురించి చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. అయితే మీకు చాలా తక్కువగా ఉంటారు. ఒంటరిగా ఉండటం అంటే మీకు ఇష్టము. మీకు ఇష్టం వచ్చినట్లుగా జీవించటం అంటే మీకు చాలా చాలా ఇష్టం. ఎవరైనా కంట్రోల్ చేయటం అంటే మీకు అస్సలు ఇష్టం ఉండదు. మనసులో అసలు ఏమీ దాచుకోరు. ఎవరిని కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి అని అనుకోరు. కానీ ఈ రోజుల్లో చాలామంది కూడా అందరూ తన కంట్రోల్లో ఉండాలి అని అనుకుంటూ ఉంటున్నారు. ఫ్రీగా స్వతంత్రంగా ఉండాలి అని కోరుకునే వ్యక్తి మిమ్మల్ని ఎవరూ కూడా గెలవలేరు. మిమ్మల్ని ఎవరూ కూడా ఏ విధంగా కూడా గెలవలేరు. మంది ఆశలు చూపించి ఒక్కొక్కసారి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు కదా. పెద్దవాళ్ళము, చాలా డబ్బున్న వాళ్ళము అని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు.
చాలామంది అయితే అత్యాశకు పోయి రిలేషన్షిప్ని వదులుకుని వెళ్ళిపోతారు. మిమ్మల్ని మాత్రం ఎవరూ కూడా ఏ విధంగా మిమ్మల్ని కంట్రోల్లోకి తెచ్చుకోలేరు. మీరు ఎటువంటి వ్యక్తులు అంటే ప్రతి విషయము కూడా అన్నీ కూడా మీకు తెలుసు. మీకు ఇట్టే అర్థమైపోతుంది ఎదుటివారు ఎలాంటి వ్యక్తులు అని. అందువల్లే జనాలకి మిమ్మల్ని చూసినప్పుడు అనిపిస్తుంది మీరు ఏకాంత ప్రియులు అని. మీ పనిలో మీరు ఎప్పుడూ కూడా బిజీగా ఉంటారు. ఎదుటివారిని ఎప్పుడూ కూడా డిస్టర్బ్ చేయరు, డిస్టర్బ్ చేయాలి అని అనుకోరు. పాజిటివ్ థాట్స్ తోటి, పాజిటివ్ మైండ్ తోటి ఉంటారు. మీరు మీ జీవితంలో అనవసరమైన విషయాలకి చోటు ఇవ్వరు. చాలా పాజిటివ్గా ఉంటారు. మీరు చాలా నిజాయితీగా ఉంటారు అని, మీరు చాలా బుద్ధిమంతులు అని, మీతో ఎవరూ కూడా ఆటలు ఆడలేరు అని ఆ వ్యక్తి మీ గురించి ఎంతగానో సంతోషపడుతున్నారు. ఆ వ్యక్తి అయితే మీతో కలిసి ఉండటం, మీతో మాట్లాడటం అయితే ఆ వ్యక్తి చాలా ఇష్టపడుతున్నారు. మీ అందాన్ని కూడా వారు ఇష్టపడుతున్నారు. మీరైతే వారి కంటికి ఒక మహారాణిలా కనపడుతున్నారు. మీతో ఉండటం వారికి చాలా చాలా ఇష్టం. మాటలు వినటం అన్నా వారికి ఇష్టమే. అలాగే మీ డ్రెస్సింగ్ స్టైల్ అన్నా వారికి ఇష్టమే. ఏదైతే కళ ఉందో ఆ కళ ఆ వ్యక్తికి చాలా చాలా ఇష్టం. ఎక్కువగా అందరినీ కూడా అర్థం చేసుకునే తత్వం అని, ఎవరినీ కూడా అపార్థం చేసుకోరు అని ఆ వ్యక్తి ఎంతగానో అనుకుని సంతోషపడుతున్నారు. ప్రతి వ్యక్తి కూడా అనుకుంటూ ఉంటారు మీలాంటి వ్యక్తి తన జీవితంలో ఒక ఫ్రెండ్లా కానీ, లవ్ పార్ట్నర్గా కానీ, లైఫ్ పార్ట్నర్గా కానీ ఉండాలి అని కోరుకుంటున్నారు. అయితే ఆ వ్యక్తి చాలా చాలా ఇంపార్టెంట్ ఇస్తున్నారండి, చాలా ఇష్టపడుతున్నారు. ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ ఎవరి కోసమైతే కోరుకున్నారో, మీ గురించి ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారో తెలుసుకోండి. ఇక్కడైతే ఆ వ్యక్తి చాలా చాలా పాజిటివ్గా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఆ వ్యక్తికి అయితే మీ గురించి అన్ని విషయాలు తెలుసు. మీరు మంచిగా అర్థం చేసుకునే వ్యక్తి అని, కష్టంలో ఉన్నా సరే ఎదుటి వారిని అనవసరంగా ఉపయోగించుకోవాలి అని, ఒకరిని కష్టపెట్టాలి అని మీరు ఎప్పుడూ కూడా అనుకోరు. ఎవరిని కూడా మోసం చేయరు, ఎవరికి కూడా అపకారం చేయరు. చాలా తెలివైన వారు మీరు. ఎన్నో ఎత్తుపల్లాలను చూశారు. చాలా చాలా అర్థం చేసుకునే వ్యక్తులు మీరు. మీకు మీరుగా జీవితంలో పైకి ఎదగాలి అని అనుకుంటూ ఉంటారు. పెద్దవాళ్ళు చెప్పే మాటలు వింటూ ఉంటారు. మీకోసం వేసుకున్న దారులలో పయనిస్తూ ఉంటారు. మీరైతే బాబాగారి ఆశీర్వాదం పొందారండి. మీకు బాబాగారి ఆశీర్వాదం పుష్కలంగా ఉంది. మీకు లైఫ్లో అయితే చాలా దైవబలం ఉంది, గురుబలం ఉంది. ఎవరి కోసమైతే మూడవ నెంబర్ కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే మీ గురించి ఇలా అనుకుంటున్నారు. మీరు చాలా మంచి వ్యక్తులు అని, మీలాంటి వారు చాలా తక్కువగా అరుదుగా ఉంటారు అని. ఆలోచన తీరు, పనిచేసే విధానం, పెద్దలకు ఇచ్చే తీరు, కుటుంబానికి ఇచ్చే విలువ ఇవన్నీ కూడా ఆ వ్యక్తికి చాలా బాగా నచ్చుతున్నాయి. చాలా జ్ఞానవంతులు. మీకు వయసు తక్కువే అయ్యుండవచ్చు, కానీ మీరు జనాలతో మాట్లాడే విధానము, వినే విధానము మీరు వయసుకు మించి చెబుతూ ఉంటారు. తక్కువైనా సరే అనుభవం ఉన్న వారిలాగా ఎంతో చక్కగా వివరించి చెబుతూ ఉంటారు. వారు అనుకుంటూ ఉంటారు మీరు చాలా జ్ఞానం ఉన్నవారు అని ఆ వ్యక్తి అనుకుంటూ చాలా సంతోషపడుతున్నారు. ఇదైతే చాలా గౌరవం ఉంది. మీరు ఎప్పుడూ కూడా ఎవరితోనూ గొడవలు పడరు అని, ఎంత బాధ ఉన్నా సరే మీ లోపలే దాచుకుని ఉంటారు అని, మీరు ఏకాంత ప్రియులు అని, ఎవరి గురించి చెడుగా మాట్లాడటం, చాడీలు చెప్పటం, అక్కడ మాటలు ఇక్కడ చెప్పటం, ఇక్కడ మాటలు అక్కడ చెప్పటం, ఇలాంటివి చెడు ఆలోచనలు, చెడు బుద్ధులు మీకు లేవు అని వ్యక్తి అనుకుని ఎంతగానో సంతోషపడుతున్నారు. మిమ్మల్ని ప్రతిదీ కూడా బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ రోజుల్లో ఈ స్నేహాలు ఇవి మీకు అస్సలు నచ్చవు. మీరు ఏకాంత ప్రియులు. మీరు ఎక్కువగా నేచర్ని ఇష్టపడుతూ ఉంటారు. ప్రకృతికి చాలా విలువ ఇస్తూ ఉంటారు. మీ ఇంటి నుంచి మీకు ఏదైతే సాంప్రదాయం లభించిందో దాని అనుసారంగానే మీరు నడుస్తూ ఉంటారు అని, సాంప్రదాయకంగా కట్టుబొట్టు ఉంటుంది అని అనుకుని వారు ఎంతగానో మిమ్మల్ని ఇష్టపడి సంతోషపడుతున్నారు. లో చాలామంది పెద్దలు చూపిస్తున్న దారుల్లో నడుస్తూ కూడా దానిని చాలా భారంగా భావించి నవ్వుతూ పాటిస్తున్నట్లుగా ఉంటారు. కానీ మీరు మాత్రం అలా కాదు. మాత్రం ఆ దారిని చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఆ దారిలో వెళుతూ ఉంటారు. భారంగా భావిస్తే పెద్దలు చెప్పిన మాటలు మనం పాటించలేము, మన భావితరాలకి అందించలేము. అదే సంతోషంగా పాటించినట్లయితే మన ముందు తరాల వారికి కూడా వాటిని అందించగలుగుతాము. ఈ విషయం మేరకు ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా చాలా బాగా అర్థం చేసుకున్నారు. మనసులో ఒక డౌట్ అయితే ఉంది, వారు నన్ను సరిగ్గా అర్థం చేసుకోవటం లేదేమో, వేరేలా అర్థం చేసుకుంటున్నారేమోనని అనుకుంటున్నారు. అలాంటిదైతే ఏమీ లేదండి. మిమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకున్నారు. జీవితాంతం మీతో తోడుగా మీతో కలిసి జీవించాలి అని అనుకుంటున్నారు. మీ ఇద్దరూ కూడా చాలా సంతోషంగా కలిసి ఉంటారు. ఇప్పుడైతే నాలుగో నెంబర్ అండి. నాలుగో నెంబరు ఎవరి గురించి అయితే కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే ఈ సమయంలో మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారండి. మీరు ఈ సమయంలో అయితే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. ఏదో విపరీతమైన పరిస్థితుల్లో మీరు ఉన్నారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. మీరు కొంచెం భయపడుతున్నారు అని, మీరు మీ జీవితాన్ని నెగిటివ్గా ఆలోచిస్తున్నారు అని, మీరు మీ జీవితాన్ని పాజిటివ్గా ఆలోచించుకున్నట్లయితే అప్పుడు మీకే అర్థమవుతుంది. మీ జీవితంలో ఏదైతే జరుగుతుందో, ఎందుకు జరుగుతుంది, ఏ కారణాల వల్ల మీ లైఫ్ ఇలా ఉంది, నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతున్నాయి అని మీరు ఒక్కొక్కసారి చాలా ఎక్కువగా మెంటల్గా ఫీల్ అవుతున్నారు. నాకు మాత్రమే ఎందుకు ఎన్ని కష్టాలు, నేను మాత్రమే జీవితంలో ఎందుకు ఇలా ఉన్నాను అని ఎక్కువగా బాధపడిపోతున్నారు. ఇవన్నీ కూడా మిమ్మల్ని డిప్రెషన్కి గురి చేస్తున్నాయి. లో అన్నీ సరిగ్గానే ఉన్నాయి, కానీ మీరు మాత్రం చాలా చాలా బాధగా ఉన్నారు. లో శాంతి అనేదే లేదు.
మీరు ఎక్కువగా ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. లో ఎలా ఉంటుంది ఏమిటి అని ఎక్కువగా కంగారు పెట్టుకుంటూ ఉంటారు. అసలు నిద్రపోతున్నారో లేదో, ఆహారం తీసుకుంటున్నారో లేదో అని ఆ వ్యక్తి అనుమానంతో మీ గురించి ఆలోచిస్తూ ఉంటున్నారు. జీవితం మీకైతే ఇప్పుడు పరీక్షలు పెడుతుంది. మీరైతే చాలా మంచి వ్యక్తులు. ఎంత బాధలో ఉన్నా సరే మీ దుఃఖాలను ఎవరికీ కూడా చెప్పరు. ఎవరైనా మిమ్మల్ని చూస్తే అనుకుంటారు మీరు చాలా సంతోషంగా ఉన్నారు అని, మీకు ఎటువంటి కష్టాలు కూడా లేవు అని, చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు అని. మిమ్మల్ని చూసినప్పుడు జనాలు అనుకుంటూ ఉంటారు మీరు ఎంతో సంతోషంగా ఉన్నారు అని. కానీ మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఎంత ప్రెజర్ పడుతున్నారు, మీ మైండ్ మీకు పనిచేయటం లేదు అని ఎంత సతమతమవుతున్నారు, ఇవన్నీ కూడా ఎవరికీ కూడా తెలియటం లేదు. అది కేవలం మీకు మాత్రమే అర్థమవుతుంది. ఇక వారైతే మీ ఫ్రెండ్ అవ్వచ్చు, మీ లైఫ్ పార్ట్నర్ అవ్వచ్చు, మీ లవ్ పార్ట్నర్ అయి ఉండొచ్చండి, వైఫ్ హస్బెండ్ అయి ఉండొచ్చు. మీరైతే పాజిటివ్గా ఆలోచించినట్లయితే మీ జీవితం అంతా కూడా చాలా చాలా పాజిటివ్గా ఉంటుందండి. నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళకండి. దైవం మీద నమ్మకం ఉంచండి. మీరు ఏది చేసినా సరే దైవ నిర్ణయంగా భావించండి. దైవానుసారంగా మీరు నడుచుకోండి. అప్పుడు మీకు అంతా మంచి జరుగుతుంది. ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా ప్రజెంట్ని ఆనందంగా ఆస్వాదించండి. అప్పుడు మనసు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.